విశాఖ ప్లోటింగ్ బ్రిడ్జి గురించి అధికారుల వివరణ. ప్లోటింగ్ బ్రిడ్జి తెగిపోలేదని విశాఖ కలెక్టర్, VMRDA commissioner Mallikarjuna స్పష్టం చేశారు. సోమవారం నుంచి సందర్శకులను అనుమతించాలని భావించినప్పటికీ కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా అది సాధ్యం కాలేదు. టీ పాయింట్ వద్ద బ్రిడ్జిని విడదీసి దాని పటిష్టతను పరిశీలించారు. అలల తాకిడి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ తరహా పరిశీలనలు రెగ్యులర్గా చేయాలని నిబంధనలు ఉన్నాయి. టీ పాయింట్ వద్ద సిబ్బంది బ్రిడ్జిని విడదీసిన వీడియోను కూడా ఆయన విడుదల చేశారు. సోషల్ మీడియాలో అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారని అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్లోటింగ్ బ్రిడ్జి పర్యాటకులకు ఎటువంటి ప్రమాదం లేదని స్పష్టం చేశారు. బ్రిడ్జి చుట్టూ ఎప్పటికప్పుడు షీసీమర్స్ బోట్లు తిరుగుతూ ఉంటాయి. ముందస్తు మైంటెనెన్స్తో ట్రయల్ రన్ కూడా చేశారు. ప్రజలకు మరియు మీడియాకు అర్థమయ్యేలా వీడియో విడుదల చేస్తూ బ్రిడ్జి పటిష్టత గురించి వివరించారు.
ఒక లైట్ వేయచ్చు. ఇంకా మేమే తప్పించామని చెప్పి అలా తప్పించారు కదా.
అలా లాక్కెళ్తారు వాళ్ళు ఇప్పుడు.
లాక్కెళ్ళింది మనం యాంకరింగ్ చేసామని చెప్పి చెప్తే సరిపోతుంది.
అదే యాంకరింగ్ ఏంటి లాగుతున్నారు వాళ్ళు.
అదే లాగిందే,
వాళ్ళందరూ లాగుతున్నారు.
అదే ఇచ్చేస్తే సరిపోద్ది వాళ్ళకి. అలల తాకిడి ఎక్కువ వల్ల మేము యాంకరింగ్ చేసాం, దాన్ని తప్పించి అని చెప్తాం. ఈ వీడియో రిలీజ్ చేస్తే సరిపోద్ది, ఏం అవ్వదు. ఎందుకంటే అది
ఇన్స్టాగ్రామ్ అని తీసి వేసేస్తే అయిపోద్ది.
దాని అంతటా అది రిలీజ్ అవ్వలేదు కదా మనం.
అదే ఇన్స్టాగ్రామ్ అని పిలిచి ఇచ్చామనుకో వీడియో ఆడికి, వాడు వేస్తాడు. అప్పుడు ఇప్పుడు అందరికి న్యూస్ కావాలి ఇన్స్టాగ్రామే.
ఈ సెల్లో డౌన్లోడ్ చేయాలి ఇది.
డౌన్లోడ్ ఇచ్చి డౌన్లోడ్ చేసుకోవచ్చు,
చాలేమో.
సరిపోద్ది. మనం యాంకరింగ్ చేసి వచ్చేస్తారు, అక్కడ వరకు ఆపేసి మళ్ళీ యాంకరింగ్ చేసి వచ్చేస్తారు కదా.
Time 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 time.
Time పైన ఉంది, టైం పైన ఉంది.
అది ఇది ఒకటే కదా.
స్నాప్ ఉన్నాయి టైం డైలీ స్నాప్ పెడతాడు.